ఎక్కడ తమ్ముడు? కెమెరా ఎక్కడ ఉంది మీది? మైకు రైట్, ఓకే, మైక్ ఉంటే ఓకే.
బ్రో సినిమా
ధర్మం గురించి ఎట్లా చూపించారంటే అందరు మర్చిపోతారు. హైలైట్ చూపించారు.
మీ ఫోన్లు పట్టుకొని సావు కొట్టినాడా?
దమ్ము ఉండాలి.
బ్రో బ్రో హైలైట్ హైలైట్ అండి సినిమా.
సినిమాని ఇంకెవరన్నా కొట్టాలంటే గుద్దలు దమ్ము ఉండాలి.
ఫైట్లు బాగున్నాయా? హైలైట్.
జై బాలయ్య! బాలయ్య బాబు నిజంగా తాండవం చేశాడు ఈ రోజు. సినిమా బీజిఎం కానీ డైరెక్షన్ కానీ చాలా బాగుందండి సినిమా. హిందూ మతం ఎలా ఉండాలి, మన సనాతన ధర్మం ఏంటి, మనకు ఏదైనా వచ్చినా ఎలా ఉంటుంది ధర్మంలోని ప్రతిదీ క్లియర్ గా చూపించారు. సూపర్ సార్, తాండవం చేశారు నిజంగా.
ఎలా ఉందండి సినిమా? బాగుంది. ఎలా ఉంది బ్రో సినిమా? ఎలా ఉంది బ్రో సినిమా? ఎలా ఉందండి సినిమా?
ఒక మాట చెప్పండి.
ఎలా ఉంది సినిమా?
బ్రో బ్రో
ఎలా ఉంది సినిమా?
Newton లేడు, Einsteen లేడు, ఓన్లీ బోయపాటి మాస్. సినిమా మాత్రం చలికాలం కాబట్టి బట్టలు ఉన్నాయి కానీ లేకపోతే చింపుకొని వచ్చేవాడు బయటికి. అంత మాస్ మూవీ.
ఓకే,
స్టోరీ కోసం దేనికోసం వెళ్ళకండి, బాలయ్య బాబు సినిమా ఉంటే చాలు అరుపులు అరిపించడానికే ఉన్నారు. సీట్లో ఒక్కరు కూర్చున్నా నేను నేను టికెట్ డబ్బులు ఇస్తా వాళ్ళకి. ఇంటర్వెల్ కానీ ప్రీ క్లైమాక్స్ కానీ ఏదైనా బోయపాటి బాలయ్య బాబు గారి మాసే మాస్ అంటే akhanda బోయపాటి గారు.
akhanda త్రీ ఉందా భయ్యా? akhanda త్రీ
అదేం మీరు మామూలుగా చూపించారు అంతే.
హింట్ ఏం ఇవ్వాలా? హింట్ ఏమి ఇవ్వాలా? లాస్ట్ లో హింట్ ఇస్తారు.
జస్ట్ శంబాలాకి వెళ్తున్నట్టు చూపించారు కానీ
పాకిస్తాన్ తో యుద్ధం ఏమైనా ఉందా? పాకిస్తాన్ వాళ్ళ సమ్ యుద్ధం సంథింగ్.
పాకిస్తాన్ కాదు, కొంచెం అటు సైడ్ చైనా, భూటాన్ అటు సైడ్ పెట్టారు.
Okay okay, thanks.
అయితే ఇంటర్వల్ దగ్గర నుంచి ప్రీ క్లైమాక్స్ వరకు ఏదో ఒక సీక్వెన్స్ మొత్తం ఉంటుందో ఎక్స్ట్రాడనరీ. ఎక్కడ ఒక వన్ మినిట్ తీసేద్దాం, ఒక ఒక డైలాగ్ ట్రిమ్ చేద్దాం అని ఒక్కడు కూడా ఉండదు. ఎక్స్ట్రాడనరీ. చేతులు షేక్ అవుతున్నాయి చెప్పడానికి కూడా మామూలుగా లేదన్న. పీక్స్ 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 అదే చెప్తున్నా. ఇప్పుడు తల్లి గురించి చెప్పి ఒక డైలాగ్స్ ఉంటాయి, ఒక కృష్ణుడి గురించి ఎక్కువ కానీ శివుడు తల్లి గురించి చెప్పే ఒక సీన్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు రెండు చేతులు పెట్టుకొని దండం పెట్టుకుంటారు సీన్ అయితే. ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్ ఎవరు రాశారు కానీ ఆయన దండ దండం పెట్టచ్చు. ఎక్స్ట్రా ఉంది. వన్ పర్సెంట్ అయితే టూ టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఆ లెవెల్ ఉంటుంది వన్ కే టూ డిఫరెన్స్ అయితే. సెకండ్ హాఫ్ పీక్స్ అన్న, peaks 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 second half. మీరు ఇప్పటి వరకు చూడండి ఒక మంచి ఆయన ఏదో కొంచెం ఒక అన్నెసరీగా కొంచెం పెట్టినా అనిపించినా సరే, అంత అవసరం లేదు, స్టోరీకి అవసరం లేకపోయినా సరే ఏదైతే డైలాగ్స్ ఉన్నాయో అవి ఎక్స్ట్రాడినరీ డైలాగ్స్.
ఎలా ఉందన్న సినిమా? ఆ? ఆది ఆది క్యారెక్టర్ ఎలా ఉంది? ఆది ఓకే సూపరా.
సూపర్.
ఎలా ఉందన్న బ్రో? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? సూపర్.
Block buster.
అన్న ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
Super blockbuster.
Bro? ఎలా ఉంది సినిమా
బాగుంది బాగుంది, సూపర్ సూపర్ సూపర్.
బ్రో? ఎలా ఉంది సినిమా?
శవాలు లాస్ట్ టైం
ఎస్కే అన్న, ఎస్కే అన్న అంటారు బ్రో. ఇక్కడ ఎస్కే ఉన్నారు
ఇదే వాడుతాడు తీసుకుపో, మళ్ళీ
ఎలా చాలా బాగుంది.
బోయపాటి గారు తమన్ ముగ్గురే ట్రయో
ఎస్కే
మనల్ని సినిమాలో ఇస్తాం.
నాకు లేడీస్ ఉన్నారు.
అసలు పార్ట్ వన్ టూ కాదు దీనమ్మ, ఇంకో నెల రోజులు ఇదే సినిమా, అందరూ అన్ని మర్చిపోవడం.
Okay okay. Balayya Babu full fans, Balayya Babu fans.
తిరిపోయింది.
Sir, movie ప్రధానంగా డైలాగ్ డెలివరీ కావచ్చు, చాలా టాప్ నాచ్ ఉంది.
అసలు ఇది అది అని ఏం లేదు, cinema block buster, surgical strike అంతే.
ఓకే సార్, ప్రధానంగా లాస్ట్ లో అసలు ఊహించని సీన్లు కొన్ని వస్తున్నాయి కదా, అవి చూస్తున్నప్పుడు మీరు సీట్లో కూర్చున్నారా?
ప్రతి ఐదు నిమిషాలకి ఊహించిన సీన్, ఫస్ట్ నుంచి కూర్చోలే, ఇంటర్వెల్కే నా cinema block buster.
Okay okay ఇంకా ఏం నచ్చింది?
బ్రో చెప్పబో, ఎలా ఉంది? చెప్పండి, ఎలా ఉంది?
అరే
ఎలా ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది
సినిమా? చాలా బాగుందండి. బాలయ్య ఫ్యాన్స్ కి సంక్రాంతి తొందరగానే వచ్చింది అనుకోవచ్చు. akhanda కన్నా akhanda two movie చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది మెయిన్గా? ఏం నచ్చింది సినిమాలో?
ప్రతి ఒక్క హిందువు చూడాల్సిన మూవీ ఇది.
సనాతన ధర్మం గురించి ఏం చెప్పారు?
సనాతన ధర్మం గురించి చెప్పేంత వల్ల మనం కాదు,
అంటే సినిమాలో ఏం చెప్పారు అన్న? సినిమాలో ఏం చెప్పారు?
అంటే మన ధర్మం ఎట్లా ఉంటుంది, అంటే మన దేవుణ్ణి ఏదైనా కష్టాలు వచ్చేటప్పుడు మనం ఎట్లా భావించాలి, అంటే దేవుణ్ణి మనం ఏ రకంగా చూసుకోవాలి అనేది మన బాలయ్య గారు చాలా బాగా చెప్పారు. ప్రతి ఒక్క చిన్న పిల్లలకి, మన పిల్లలకి మన హిందూ ధర్మం గురించి తెలియజేయాలనుకుంటే akhanda two సినిమా చూపించాలి. ఎందుకంటే మన హిందూ ధర్మం అనేది ఎంత గొప్పది, ఎంతవరకు అంటే మన వరల్డ్ మొత్తం ఉంది అనేది తెలియజేయాలంటే మటుకు akhanda movie ప్రతి ఒక్క పిల్లలకి చూపించండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే మన పిల్లలతో ఫ్యామిలీతో వచ్చే మూవీ ఇది. మన పిల్లలకు మనం మనం ఇలాంటి మూవీస్ చూపించాలి. ప్రతి ఒక్కటి ఉంటాయి స్మగ్లింగ్ మూవీస్, అలాంటి మూవీల్ని దూరం పెట్టి ఇలాంటి మూవీల్ని మనం దగ్గరగా పెట్టి మన పిల్లల్లో ఉండే అంటే మనకి చాలా వరకు మన హిందూ ధర్మం గురించి మన తల్లిదండ్రులకు అంతగా మనకి ఇలాంటి తెలియదు కాబట్టి చెప్పేవాళ్ళు కాదు. ఇలాంటి మూవీలు రావడం వల్ల.
తీసుకోవాలి కదా నువ్వు. ఈ టైంలో వచ్చి నువ్వు తీయమంటే ఎట్లా? వాడు వచ్చాడు, హీరో వచ్చాడు అక్కడ.
Balayya Babu fans కి first thank you, Boyapati గారికి thank you. ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు. అన్న కే ర్యాంప్ అన్న సినిమా ర్యాంప్ ఆడేసింది సినిమా.
యా, ఐఐటి ప్రతి ఇయర్ ఒక టాప్ చేస్తాడు. పదేళ్ళలో మూడే వచ్చినాయి ఆ కాంపౌండ్ లోకి, ఆ మూడులో మాది ఉంది. సో మీరే అర్థం చేసుకోండి ఇంకా. యా, సినిమాలో హైలైట్ బాలయ్య బాబు ప్రతి సీన్, ఇంట్రొడక్షన్, ఇంటర్వెల్, బాలయ్య బాబు ఉన్న ప్రతి సీన్ హైలైట్.
ఇప్పుడు హైలైట్ ఏంటి సినిమాలో? సనా సనాతన ధర్మం గురించి ఏం చెప్పారు సినిమాలో?
ఇంటర్వెల్ కి బాలయ్య బాబు వాయిస్. ఆ సనాతన ధర్మం గురించి అది చాలా గొప్పది, అది పాటించాలి, ఊరికే అడ్డదారి పట్టొద్దు అని ఒక పోర్షన్ ఉండింది.
సనాతన ధర్మం గురించి ఏం చెప్పారు?
ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఈరోజు ప్రీమియర్ కాబట్టి ప్రతి డైలాగ్ కి ఫ్యాన్స్ గట్టిగా అరిచారు. సో ప్రతి డైలాగ్ వినిపించలేదు, నేను ఇది మళ్ళీ చూసి చెప్తాను.
Okay okay
బట్ అయినా ఆ మెసేజ్ చేరింది. చాలా క్లాప్స్ రావడం వల్ల అది పూర్తిగా వినలేకపోయాను. బట్ ఎసెన్స్ ఇదే, మన ధర్మాన్ని మర్చిపోకుండా అడ్డదారి పట్టకుండా మనం ఆ ధర్మాన్ని పాటిస్తే మంచి రోజులు వస్తాయి అని చెప్పి చెప్పారు.
okay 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 thank you bro.
జై Balayya.
జై Balayya.
Bye bro, love it, love it you guys.
నందు
పోయిన దిష్టి తీస్తాడు ఒక చోట, దిష్టి తీస్తాడు, మనిషిని పట్టుకునే దిష్టి తీస్తాడు. బాలయ్య బాబు విగ్రహం పుష్టి, ఆయన తీసిందే దిష్టి, ఇంక మిగతా వాళ్ళందరూ ముష్టి.
జై బాలయ్య.
జై బాలయ్య.
జై బాలయ్య.
ట్రోలింగ్ చేయడానికి ఇంకేం లేదు భయ్యా, ట్రోలింగ్ చేయడానికి ఏం లేదు. సినిమా సూపర్ హిట్ భయ్యా, బ్లాక్ బస్టర్. My మేంద్ర భయ్యా, జై బాలయ్య. జై ఎన్టీఆర్, జై హరికృష్ణ. భయ్యా సినిమా సూపర్ హిట్ భయ్యా.
జై బాలయ్య.
దీని అమ్మ తలకాయ తిప్పి ఆయన ఇట్లా తిప్పుతుంటే అనిపిస్తుంది నాకు, దీని అమ్మ మామూలుగా లేదు. జై బాలయ్య, జై బాలయ్య.
ఆ నెక్స్ట్ తమన్ గారి బీజిఎం ఏ లెవెల్లో ఉంది?
నేను చెప్తున్నాను, అన్ని గూస్ బంప్స్. తమనన్న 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 మ్యూజిక్ ఇగో థియేటర్లో థియేటర్లలో ఖచ్చితంగా నాలుగైదు బాక్సులు ఎక్స్ట్రా తెచ్చుకోండి రా బాబు అని చెప్పేసి గత పది రోజులుగా అరుస్తున్నాను. ఇంకో పది రోజుల వరకు అరుస్తాను ఖచ్చితంగా థియేటర్.
సినిమా మామూలుగా అయితే ఏ సినిమా అయినా మూడు రోజుల కంటే ఎక్కువ చూడ చూడరు కదా, మరి ఈ సినిమా ఎన్ని రోజులు ఉంటది?
మూడు వేల రోజులైనా చూడాలి. నేను చెప్తున్నాను కదా, not a joke, నిజం చెప్తున్నాను. మూడు రోజులు నాలుగు రోజులు చూసే సినిమా కాదు ఈ సినిమా. ఇప్పుడు చూసిన వాళ్ళు మళ్ళీ టికెట్ బుక్ చేసుకుని మళ్ళీ చూస్తారు.
ఆ డైలాగులు ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఉన్నాయంటున్నా, నిజమేనా?
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు డైలాగులు కాదు అసలు, డైలాగులే మొత్తం డైలాగులు. బాలయ్య బాబు గారు ఇస్తుంటే డైలాగులు, ఒక్కొక్క డైలాగ్ ఒక్కొక్క బుల్లెట్, ఒక్కొక్క డైమండ్, ఒక్కొక్క ఏ మాటలు లేవు. జై బాలయ్య, జై జై బాలయ్య, అంతే.
స్టార్టా?
మేడం, బాలయ్య మూవీ ఎలా అనిపించింది?
హర హర మహాదేవ శంభో శంకర. అసలు చెప్పాలా, ఆ గెటప్ లో సాక్షాత్తు ఆ శివుడు ఇట్లా వస్తుంటే నేను ఎదురుకున్నట్టే ఉంది. ఆ మూవీ కానీ, ఆ బీజం కానీ, ఆ సాంగ్ కానీ, ఆ మ్యూజిక్ కానీ తమన్ గారు ఇచ్చి పడేసిరు. అసలు ఏం సాంగ్స్ అండి, అది ఏం డైలాగ్ అండి, ఒక్కొక్క డైలాగ్ కి ఒక్కొక్క అసలు మ్యూజిక్ కి ఇచ్చి పాడు. అసలు టూ ఏమంటే టూ హండ్రెడ్ పర్సెంట్ సినిమాకి వర్త్ న్యాయం చేసిండు బాలయ్య బాబు. akhanda వన్ నేను చూడలే, akhanda 2 మాత్రం హిట్.
ఏమోంది మేడం దాంట్లో సినిమాలో?
సూపర్ అండి. ఒక్కొక్క మ్యూజిక్, ఒక్కొక్క డైలాగ్, ఒక్కొక్క మ్యూజిక్ ఏమైతే వస్తున్నాయో బ్యాక్గ్రౌండ్.
సినిమా చూడకుండానే
సూపర్ అన్న. అసలు శివనే తాండం చేసినట్టుంది థియేటర్ లో. అసలు శివనే తాండం చేసినట్టుంది. రేపు నా ఆ?
తమన్ గారు ఎలా ఇచ్చారు బీజిఎం? తమన్ గారు బీజిఎం ఎలా ఇచ్చారు?
తమన ఓ సూపర్. మేము అసలు కుర్చీలు మొత్తం చింపేసిన, సీసాలు మొత్తం మలవాటు, అంతా గూస్ బంప్స్ వచ్చాయి మొత్తము. ఫోన్లు కూడా వలగొట్టుకున్నాం అయ్యా, అంత తమనిచ్చిండు. సూపర్ అసలు, మైండ్ బ్లోయింగ్ అసలు. రేపు ఆల్రెడీ
వన్ కన్నా టూ బాగుందా? వన్ కన్నా టూ బాగుందా?
అసలు మొత్తం అసలు ప్రతి సీన్ క్లైమాక్స్ లో ఉంది. అసలు ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయరు, ఎవ్వరు ఎక్స్ప్లెయిన్ చేయరు అసలు. అట్లనే కొడుతుండే తలకాయలు బైక్లో మొత్తం తలకాయలు బాడీలు అన్నీ అట్లా ఎగిరిపోతున్నాయి. మొత్తం సూపర్ ఉంటే ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఆడపిల్ల చూడాలి.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేద్దాం? ఎన్ని కోట్లు కలెక్ట్ చేద్దాం?
ఇక కోట్లు అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేం, అస్సలు ఎక్స్ప్లెయిన్ చేయలేం అస్సలు అస్సలు అస్సలు. మొత్తం పగిలిపోతుంది, అంతా అంతా ఉంటది. నిజంగా ప్రతి ఆడపిల్ల, ప్రతి హిందూ అందరు చూడాలి, అందరూ చూడాల్సిన సినిమా. ప్రతి మొత్తం పగిలిపోతుంది. బయట అంబులెన్స్ పెట్టుకోండి.
ఓకే అన్న, జాగ్రత్తగా వెళ్ళు.
అంబులెన్స్.